మనసు అనేది కలత చెందినప్పుడు ఒక్కసారి ఈ మాటలు వినండి. మీ మనసుకి ప్రశాంతత, ధైర్యం రెండూ వస్తాయి. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని అందాన్ని చూసి కాదు. చెప్పులు ఎంత ఖరీదు పెట్టుకున్నా సరే గుడి బయటే వదిలేస్తాం. కానీ కొబ్బరికాయను ఖరీదు చాలా తక్కువ అయినా సరే దేవుడి పాదాలకు సమర్పిస్తాం. మనిషి వ్యక్తిత్వం కూడా అంతే. డబ్బు, అందం ఎప్పటికీ కూడా అశాశ్వతమని మనం తెలుసుకోవాలి. అసలు ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవ్వరూ గమనించకపోవచ్చు, మన బాధలను గుర్తించకపోవచ్చు, కష్టాల్ని తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం తప్పకుండా ముందుంటారని తెలుసుకోండి. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే ఎదుర్కో తప్ప అనుకున్నది సాధిస్తా అన్న నమ్మకాన్ని మాత్రం నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతూ ఉంటాడు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లక్ష కథలు ఉంటాయి. కానీ నిజం చెప్పేవాళ్ళు ఒకే విషయాన్ని పదే పదే గుచ్చి గుచ్చి చెబుతూ ఉంటారు, ఎందుకంటే నిజం అనేది ఒక్కటే ఉంటుంది కాబట్టి. అసలు ఈ ప్రపంచంలో గాలి అనేది మన కంటికి కనిపించకపోయినా ప్రాణం పోస్తుంది. అలానే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒక్కరి జీవితంలో అయినా సంతోషం వస్తే అదే మనకి సంతోషం. నీ కుటుంబం నీ బాధ్యతే, కానీ నీకు ఒక జీవితం ఉంది. అది పోతే తిరిగి మళ్ళీ రాదు. అందుకని ఉన్న సమయాన్ని నీ వాళ్ళ కోసము కాకుండా నీ సంతోషానికి కూడా కాస్త ఉపయోగించు. అర్థమవుతుందా? మనతో ఎప్పుడూ ఒకేలా ఉంటారని, అందరూ అలానే ఉంటారని అనుకోవడం మన తప్పు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా వేగంగా మారేది మనిషి మనసు మాత్రమే, తన ఆలోచనలు మాత్రమే. వందల మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకరం. నీ మంచి కోరుకునే వాళ్లను దూరం చేసుకోకు, నీ చెడు కోరుకునే వాళ్ళను నీ దగ్గరకు కూడా రానివ్వకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను నువ్వు జీవితంలో ఎన్నటికీ నమ్మకు. నీకు నష్టం కలిగించిన వారిపై కక్ష సాధించాలి అనుకుంటే దానివల్ల నీ శక్తి, సమయం వృధా అయిపోతాయి. వారి కోసం ఆలోచించకు, ఎందుకంటే ఎంతో విలువైన నిన్ను వారు ఎప్పుడో కోల్పోయారు అని నువ్వు తెలుసుకోవాలి. బాగు కోరేవాళ్ళు కోప కోపగించుకుంటారు. మోసగాడు నవ్వుతూ నీ చుట్టూనే తిరుగుతారు. సూటిగా చెప్పేవాళ్ళు శత్రువు అవుతారు. మాయమాటలు చెప్పేవాళ్ళు మిత్రులు అవుతారు. అలాంటి సమాజంలో మనం ఇప్పుడు జీవిస్తున్నాం. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటితో నీ చుట్టూ నువ్వు గోడ కట్టుకోవచ్చు. వాటిని నీ గెలుపు బాటగా వినియోగించుకోవచ్చు. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంటుంది. జీవితం నీ జీవితం, అది నీకు నచ్చినట్లుగా మలుచుకో.
సిచ్యువేషన్స్ అనేవి ఎప్పుడూ కూడా నువ్వు నేను అనుకున్నట్లు ఉండవు. అవెలా ఉన్నా సరే మనం ఫేస్ చేయాల్సిందే. ఈరోజు నిన్ను చూసి క్లాప్స్ కొట్టిన వాళ్లే రేపు నిన్ను వేలెత్తి చూపుతారు. ఈరోజు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళే రేపు నువ్వు తలదించుకునేలా చేస్తారు అని నువ్వు తెలుసుకోవాలి. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోవాలో అప్పుడు నువ్వు ఎంత ఆపినా సరే దూరమైపోతుంది. ఇందులో ఏది నువ్వు అస్సలు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని నువ్వు జీవించాలి. ఓపిక ఉన్నవాడు ఓడిపోవడం జరగదు. ఓపిక లేని వాళ్ళు గెలవడం జరగదు. కష్టం లేని సంపాదన నిలకడగా ఉండదు. కష్టపడి సంపాదించింది ఎప్పటికీ కూడా నిన్ను వదిలి వెళ్ళదు. ఇప్పుడు నువ్వు సరదాలకు ఐదు వందలు ఖర్చు పెట్టే స్థాయి నుండి ఐదు రూపాయలు ఖర్చు పెట్టాలన్నా వంద సార్లు ఆలోచించే వరకు వచ్చావు అంటే నీకున్న బాధ్యతలు ఎంత విలువైనవో నీకు పూర్తిగా అర్థమైనట్లే. చెట్టు అనేది ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తుంటాయి, రాలిపోతుంటాయి. అలానే నువ్వు ఎంత నీతిగా బ్రతికినా సరే కష్టాలు, కన్నీళ్లు వస్తూనే ఉంటాయి, పోతుంటాయి. ఇక నువ్వు నేర్చుకోవాల్సిందల్లా తడబడడం కాదు, స్థిరంగా నిలబడడం మాత్రమే. మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారనుకుంటాం, కానీ నిజానికి దాదాపు బాగుంటున్న వాళ్ళు, బాగుపడిన వాళ్ళు చాలా వరకు ఎదుటి వాళ్లను మోసం చేసేవాళ్లే. కాదంటారా మీరే చెప్పండి. విజయం అనేది ఎప్పుడూ గొప్పది కాదు, సాధించిన వ్యక్తి గొప్ప. అలానే బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకోవడం గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని సరిగ్గా నిలబెట్టుకున్న వాళ్లే గొప్ప. పొద్దంతా డబ్బు కోసం పోరాటం, రాత్రైతే నిద్ర కోసం పోరాటం. ఇక మనశ్శాంతి దొరికేది ఎప్పుడో, మంచి రోజు వచ్చేది ఎప్పుడో మనకి. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలానే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేస్తాం. పోయేదేముంది చెప్పండి. బాధ అనేది చాలా చెడ్డది అని ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటాము. కానీ అసలు నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా మనకి ఏదో ఒక గుణపాఠం నేర్పించి వెళ్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. ఎంత విచిత్రమో కదా.
ఈ ప్రపంచంలో కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక సంఘటన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అసలు ఈ లోకంలో అప్పు అనేది ఉప్పు లాంటిది. ఎక్కువ ఉప్పు వేసుకుని కడుపు నిండా తినలేము, ఎక్కువ అప్పు చేసి కంటి నిండా నిద్రపోలేము. ఉప్పు తగ్గిస్తే ఆరోగ్యానికి మంచిది. అలానే అప్పు చేయకపోతే మన ఆయుష్కు చాలా మంచిది. ఈ లోకంలో నొప్పి లేని బంధం అంటూ ఏదీ ఉండదు. ఎంతో సంతోషాన్ని, ప్రేమను ఇచ్చి స్వర్గ సుఖాలు చూపించిన బంధమైనా ఏదో ఒక గడియలో మోయలేని బాధను కూడా ఇస్తుంది. బంధం అంటే అదే మరి. బంధం నీకు ఏది ఇచ్చినా సమానంగా తీసుకునే శక్తి నీకున్నప్పుడే ఆ బంధం స్వచ్ఛమైన బంధంగా మారుతుంది. నీ బంధాలను కాపాడుకోవడానికి ఒక్క మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ల మాట. కానీ అర్థం చేసుకున్న వాళ్ళ కోసం ఒక్క మెట్టు కాదు కదా, వంద మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకుని వాళ్ళ గురించి ఏం లాభం చెప్పండి? వాళ్ళ దృష్టిలో మనం దిగజారడం తప్ప ఇంకేమీ ప్రయోజనం ఉండదు. నిజమే కదా? జీవితం అనేది చాలా అందమైనది. ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషం నీ జీవితంలో ఏదీ తిరిగి రాదు. ద్వేషాలు, వాగ్వాదాలు వద్దు. ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడు, ఆనందంగా జీవించు. ఒక్కటి గుర్తుంచుకోండి, జీవితంలో ఏదీ నీ వెనక రాదు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదు, ఒక్క మంచితనం, పుణ్యం తప్ప, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. అర్థమైంది కదా? Thanks for watching friends.